Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో ఈరోజు వీడియోలో అయితే నేను షాప్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగారు అనమాట. అంటే షాప్ పెట్టాలి అంటే ఎంత అమౌంట్తో స్టార్ట్ చేశారు, మీకు ఎంత అయింది, లేకపోతే షాప్లో ఏమేమి తీసుకొస్తారు ఏంటి, అలాగే ఫ్రిడ్జ్ గురించి కూడా కొన్ని విషయాలు అయితే అడిగారు. ఈ విషయాలన్నీ కూడా నేను క్లారిటీగా అయితే వీడియోలో చెప్పేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అన్నీ కూడా క్లారిటీగా అయితే అర్థమవుతాయి. అన్ని విషయాలు కూడా నేను వీడియోలో అయితే చెప్తాను. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, నేను అసలు షాప్ని స్టార్ట్ చేయడానికి ఎంత అమౌంట్తో స్టార్ట్ చేశాను ఏంటి అనేసి అని చెప్తాను అన్నాను కదా. నేను షాప్ని స్టార్ట్ చేయడానికి అయితే ఫస్ట్ అయితే నేను 15,000 అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే 15,000 పెట్టి నేను షాప్కి సంబంధించి ఇక్కడ పెట్టాను కదా, ఈ సామాన్ అంతా పెట్టాను. కనిపిస్తుందా మీకు? లోపల ఉంది అండ్ అలమారు కూడా ఉందన్నమాట లోపల. అదే సెల్ఫ్ అంటాం కదా, పెట్టుకోవడానికి సామాన్ అన్ని పెట్టుకోవడానికి అది ఉంది. అలాగే గ్లాస్ ఉంది ఎదర. మీరు లాస్ట్ వీడియోలో చూస్తే దాంట్లో మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే పైన కూడా ఇవన్నీ పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఈ టేబుల్ తీసుకున్నాను. అలాగే షాప్కి సంబంధించిన వస్తువుల సామాన్లు అన్నీ కూడా తీసుకున్నాను. అలాగే మీకు వెనకాల కనిపిస్తుంది కదా ర్యాక్, ఇది కూడా తీసుకున్నాను నేను. వీటన్నిటితో కలిపి నాకు ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇది తీసుకోకముందు అంటే మామూలుగా ఓన్లీ నేను ఈ వస్తువులకి అంటే షాప్ పెట్టడానికి, అంటే మనం షాప్ అమ్మడానికి అవసరమైన వస్తువులు కొనడానికి మాత్రమే నాకు 15,000 అయితే అయ్యింది. 15,000 అయితే పెట్టి నేను స్టార్ట్ చేశాను అనమాట. తర్వాత చాలామంది అనుకుంటారు, అమ్మో లక్ష లక్షలు అయిపోతాయేమో, ఇన్ని లక్షలు పెట్టి ఇన్ని లక్షలు పెట్టి తేవాలేమో, షాప్ అంటే ఇంత ఖర్చు ఉంటుందేమో అని అనుకోవచ్చు. ఎస్, మన షాప్ అంటే కనుక లక్షలు పెట్టి కూడా తెచ్చుకోవచ్చు. లక్షల్లో మనం పెట్టి దాంట్లో ఆదాయం అనేది మనం సంపాదించుకోవచ్చు. అలాగే మనం ఖర్చు కూడా పెట్టవచ్చు. అంటే ఏంటంటే మనము ఏదో అంటారు చూసారా, పిండికి తగ్గట్టు రొట్టె అంటారు కదా, అలా అనమాట. మనము ఎక్కువ పెట్టి అమౌంట్ పెట్టుకొని మనం అన్నీ తెచ్చామనుకోండి, మనకి ఎక్కువగానే అమౌంట్ వస్తుంది. అలాగే మనం ఎంత తెస్తే అంత అన్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే మనం సేల్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది. దీంట్లో ఓ వేలల్లో లక్షల్లో మనం సంపాదించేయచ్చు అని అనడానికి ఏముండదు. మనకి మ్యాక్సిమం ఏంటంటే ఏదన్నా ఉందనుకోండి, దాంట్లో ఏంటంటే మనకి 3 rupees, 4 rupees, 5 rupees maximum ఇలా అనేది మనకు వస్తూ ఉంటుంది అనమాట కిరాణా షాప్స్లో అయితే. ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా కర్మవన్నీ తెచ్చుకుని మనము అందులో మనము అంటే షాప్స్లో మనకు సంబంధించి మనము చాలా ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు. అలాగా మనము అన్నీ కూడా కలుపుకొని మిక్స్ చేసుకుని అమ్ముకుంటూ ఉంటే, అంటే మిక్స్ చేసుకుని అమ్ముకుంటూ అంటే ఇది వస్తువులు కాదు, అంటే సపరేట్గా. ఇప్పుడు నేను కిరాణా షాప్ కదా, నేను కిరాణా షాప్ అని పెట్టాను. అదే కాకుండా నేను షాప్ పెట్టిన తర్వాత మీరు మళ్ళీ సెకండ్ షాప్ టూర్ అయితే చూడలేనట్టున్నారు, చాలా ఐటమ్స్ అయితే పెంచాను నేను. అంటే ఏంటంటే నేను స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం అమౌంట్ అయితే పెంచుకుంటూ, అంటే కొంచెం అమౌంట్ పెడుతూ నేను మళ్ళీ ఈ వస్తువులు కావాలి, ఆహా ఇది అడుగుతున్నారు కదా ఇది తేవాలి, ఇది లేదు కదా ఇది తేవాలి, ఇది అడుగుతున్నారు ఇది తేవాలి అనేసి నేను ఏం చేస్తానంటే నోట్ చేసుకుంటాను అనమాట. నోట్ చేసుకుని ఇది తేవాలి అది తేవాలని నేను బయటికి మళ్ళీ సరుకులకు వెళ్ళినప్పుడు అవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అలాగే నేను నా షాప్ని అయితే ఇలాగా ప్రస్తుతానికి పెట్టుకోవడం అయితే ఇలాగ అయితే చేస్తున్నాను అనమాట. ఎంతైంది ఏంటని చూసారు కదా. మామూలుగా అయితే మనము మొత్తానికి ఇప్పుడు టోటల్గా ఎంత అయింది అంటే కనుక నేను లాస్ట్ వరకు చూడండి అప్పుడు చెప్తాను. ఇంకా ఫ్రిడ్జ్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు, ఎన్ని లీటర్స్ అని అడుగుతున్నారు. లీటర్స్ అయితే నాకు తెలియదు, ఇక్కడ ఎక్కడా వేయలేదు కూడా. ఇది ఫ్రిడ్జ్కి సంబంధించి ఏంటంటే ఎన్ని లీటర్స్ పడుతుంది ఏంటి అనేసి అని అడిగారు కొంతమంది, కమెంట్ చేశారనమాట. దాని విషయానికి వస్తే అంటే లీటర్స్ మందం అయితే నాకు తెలీదు ఎన్ని లీటర్స్ ఏంటంటే కేసులు లాగైతే చెప్తాను. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్ కొన్న తర్వాత ఎన్ని కేసులు పెట్టాను ఏంటనేసి నాకు కొంచెం క్లారిటీగా అంటే కొంచెం ఐడియా ఉంది కాబట్టి దాన్ని బట్టి అయితే చెప్తాను. ఫ్రిడ్జ్లో ఏంటంటే మనకి ఒక సైడ్ అయితే ఫుల్ డౌన్లో ఉంటుంది, డౌన్కి ఉంటుంది అనమాట బాగా కిందకి. అలాగే ఇటు సైడ్ వచ్చేసి చిన్న ర్యాక్ ఉంటుంది, చిన్న ర్యాక్ దీంట్లో ఏంటంటే చిన్న చిన్న అన్ని కూడా వేసుకోవడానికి ఉంటుంది. దాంట్లో అయితే ఒక 4 కేసుల దాకా పడతాయి అనమాట చిన్న బాటిల్స్ అన్నీ కూడా. పెద్ద దాంట్లో వచ్చేసి ఏంటంటే మ్యాక్సిమం ఒక 10 కేసుల దాకా పడతాయి. కేసు అంటే ఉంటాయి కదా, కేసుకు వచ్చేసి ఎన్ని ఉంటాయి, 15 ఉంటాయి, 15 బాటిల్స్ ఉంటాయి అనమాట డ్రింక్ బాటిల్స్. అవి మనకి ఒక 10 మ్యాక్సిమం 9 or 10 ఇలాగ పడతాయి. ఒకవేళ 2 లీటర్ బాటిల్స్ అయితే కనుక 8 అలా పడతాయి. ఒకవేళ 1 లీటర్ బాటిల్స్ అయితే కనుక 9 మ్యాక్సిమం 10 కూడా పట్టేయచ్చు. అలాగా మనము ఈ ఫ్రిడ్జ్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్ గురించి అయితే మ్యాటర్. నేనైతే ఇది ఫైనాన్స్ మీద తీసుకున్నాను, ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్ వీడియోలో చెప్పాను మీకు. చాలామంది అంటున్నారు ఫ్రీగా ఇస్తారు కదా ఫ్రిడ్జ్ అయితే కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు కదా అని అంటున్నారు. ఏమో నాకైతే నేను అడిగాను కానీ ఫ్రీగా అయితే ఇవ్వరు అనేసి అని అయితే తెలిసింది నాకు. నేను అడిగాను, ఇవ్వనని అన్నారు కూడా. సర్లే ఎందుకు మనం వెయిట్ చేయడము, కొనుక్కుందాం అనేసి అని నేనే ఇంకా ఫైనాన్స్ మీద అయితే తీసుకున్నాను ఫ్రిడ్జ్ అయితే. ఇంకా షాప్ విషయానికి వస్తే ఏంటంటే టోటల్గా అమౌంట్ ఎంత అయింది ఏంటంటే టోటల్గా అనేసి అని అంటే నేను ఫ్రిడ్జ్ తీసుకున్నాను కదా, ఫ్రిడ్జ్కి లేకపోతే టేబుల్కి కానీ వెనకాల కనిపిస్తుంది కదా స్టాండ్కి కానీ ఇవన్నీ కూడా తీసుకోవడానికి అయితే నాకు ఒక 30,000 దాకా అయింది. ఇంత అమౌంట్ పెట్టి అయితే నేను ఈ షాప్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే నేనేంటంటే ఇప్పుడు నాకు ఆల్రెడీ అర్థమైంది, ఎందుకంటే నేను వాలంటరీ చేస్తున్నాను కాబట్టి తర్వాత ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటనేసి అని ఇంకా అది చేస్తూ కూడా నేను ఇది చేసుకోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే ఇది స్టార్ట్ చేయడం అయితే జరిగింది చిన్నగా.
స్టార్ట్ చేశాను. కానీ తర్వాత మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటని నేను చాలా ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఇంక ఇది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా కొంచెం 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 డెవలప్ చేసుకోవచ్చు కదా అనుకుంటూ నేను ఏదైతే స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు ఎలా ఉంది ఏంటి షాప్ ఎలా నడుస్తుంది అనేసి అని కూడా చాలామంది కమెంట్ చేస్తున్నారు. It's okay, పర్వాలేదు. అంటే మనకి ఓకే లాభాలు అని కాదు, ఓకే నష్టాలు అని కాదు, పర్వాలేదు, నేను పెట్టిన దానికి నాకు ఓకే అని అనిపించింది అనమాట. అలా అయితే ఉంది షాపు. ఇంకేంటంటే ఉన్నది కాస్త ఊడింది అన్నట్టు నాకు వాలంటరీ జాబ్ కూడా ఇప్పుడు లేదు ప్రస్తుతానికి. ఎందుకంటే అప్పుడైతే 10th inter base మీద తీసుకున్నారు కాబట్టి నేను అప్లై చేసుకున్న వెంటనే నాకు వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే డిగ్రీ బేస్తో తీసుకుంటున్నారంట. సో నాకు ఇంకా అప్లై చేసుకునే ఇది కూడా లేదు, ఎందుకంటే నాకు ఇంకా డిగ్రీ అవ్వలేదు. ఇప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను కాబట్టి ప్రస్తుతానికి నాకు ఇంకా ఆ ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రస్తుతానికైతే మొత్తం నా షాప్ మీద డిపెండ్ అయ్యి నేను ఇప్పుడు మా హౌస్ని అయితే రన్ చేయాలి. ఇది చాలా విషయాలు అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నాను, కానీ ఏమేమి గుర్తు రావట్లేదు. అంటే వీడియో స్టార్ట్ చేసిన తర్వాత గుర్తు రావట్లేదు అనమాట. ఇంకా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. కొన్ని కొన్ని వీడియోస్ మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి కనుక కొన్ని టిప్స్ అనేది చెప్తూ ఉంటాను. యూజ్ అవుతాయి కనుక ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏంటంటే నేను ప్యాకింగ్ బిజినెస్ గురించి అయితే అడుగుతున్నారు. ప్యాకింగ్ బిజినెస్ గురించి చేస్తున్నా లేదా అనేసి అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మొన్నటిదాకా అయితే 1 మంత్ గ్యాప్ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే నాకు ఎలక్షన్స్ వల్ల చాలా బిజీ అయిపోయాను. అంటే మళ్ళీ తర్వాత మాకు మీటింగ్స్ అని అవని ఇవని అక్కడ ఇక్కడ వెళ్ళడం, మళ్ళీ ఎగ్జామ్స్ అని ఇవన్నీ చాలా అసలు రెస్ట్ లేకుండా అయితే అయిపోయింది అనమాట. అంటే నేను ప్యాక్ చేసినా కానీ మళ్ళీ తర్వాత అవి సేల్ చేయలేదనుకోండి, మళ్ళీ అవి పాడైపోతాయి కదా, మళ్ళీ మొత్తం లాస్ అయిపోతుంది అనమాట. అందుకనేసి అని, ఎందుకంటే ప్యాక్ చేసిన తర్వాత మ్యాక్సిమం మనం 1 వీక్లోకి అయితే నేను సేల్ చేసేసేదాన్ని. అలా అయితే నాకు అంటే యూజ్ అవ్వేది అనమాట. అంటే గొడవ లేకుండా ఉండేది. ఇప్పుడు మళ్ళీ నేను అప్పుడు ప్యాక్ చేసాను అనుకోండి, ప్యాక్ చేసిన తర్వాత అవి మనం సేల్ చేయలేదనుకోండి, అది అలా ఉండిపోతే ఏమవుతుందంటే అవి బూజు కట్టేసి పాడైపోతాయి అనమాట. ఎందుకంటే ప్యాకింగ్ అంతా సీల్ చేసేస్తాం కదా, అందుకనేసి గాలి తగిలినప్పుడు ఏంటంటే ఏ వస్తువైనా కానీ మళ్ళీ పాడైపోతుంది. అందుకనేసి నేను ఇంకా అదైతే కొంచెం స్టాప్ చేశాను. మొన్నటిదాకా 1 మంత్ అయితే నేను సేల్స్ ఏమీ చేయలేదు. తర్వాత నేను మొన్న నర్సాపురం వెళ్ళినప్పుడు ఒక అంకుల్ గారు అయితే కలిసారనమాట. ఆ అంకుల్ కూడా షాప్ ఉందంట. అయితే నన్ను ఆపి మరీ పలకరించారనమాట. నీకు షాప్ ఉంది కదమ్మా, ఆల్రెడీ నేను ఈ షాప్ పెట్టకముందే అంకుల్ గారు మామూలుగా నేను ఈ అంటే ప్యాకింగ్స్ చేయకముందు, అంటే మసాలా ప్యాకింగ్స్ బిజినెస్ స్టార్ట్ చేయకముందు, లేకపోతే షాప్ పెట్టకముందే నన్ను ఒకసారి చూసారు. అంటే నేను కిరాణా కోసమని మామూలుగా ఇంట్లో కిరాణా కోసమని షాప్కి వెళ్తే ఆ షాప్ దగ్గర కనిపించారనమాట అంకుల్ గారు. నన్ను యూట్యూబ్ చేస్తావు కదమ్మా అనేసి అని మాట్లాడారు. మాట్లాడితే అవును అంకుల్ గారు చూస్తారంటే, చూస్తాను, ప్రతి వీడియో చూస్తాను నీది అనేసి అని మాట్లాడారు. అప్పుడు మళ్ళీ తర్వాత మొన్న కలిసారనమాట నరసాపురంలో. మళ్ళీ ఇలా ప్యాకింగ్ చేస్తున్నావు కదమ్మా, నాకు కూడా కిరాణా షాప్ ఉంది అనేసి అని మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా అలా మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కొక్కరు కలుస్తూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కలిసి మనల్ని గుర్తుపట్టి మాట్లాడితే కొంచెం హ్యాపీ ఫీల్ అనమాట, అంతే. ఇంకా షాప్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు కదా, ఇది షాప్ గురించి అయితే నా విషయాలు, నేను చెప్పే విషయాలు. ఇంకా మీరు మీ దగ్గర అమౌంట్ ఉంటే కనుక ఎక్కువ అమౌంట్ పెట్టుకొని ఇంకా అన్ని సామాన్లు కూడా తెచ్చుకొని, అంటే ఇంకా కొంచెం కాస్ట్లీ కూడా ఉంటాయి కదా, అలాంటివి కూడా తెచ్చుకొని మీరు సేల్ చేసుకుంటే ఏంటంటే మీకు కొంచెం లాభాలు అనేవి ఉంటాయి, షాప్ అనేది బాగా రన్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఇది మన వీడియో. నా వీడియో మీకు ఎవరికైనా యూజ్ అవుతే కనుక, అయితే యూజ్ అని కాదు కానీ ఏంటంటే కొన్ని మనం ఇంట్లో ఉంటూ ఏదన్నా చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇలాగే చిన్నగా కిరాణా కానీ లేకపోతే ప్యాకింగ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోండి. నేను ఇదైతే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మీకు సేల్ చేసే వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా మీరు అంటే చుట్టుపక్కల 2-3 ఊర్లలో ప్యాకింగ్ చేసుకొని, అంటే 2-3 ఊర్లలో సేల్ చేసుకున్నా సరిపోతుంది మీకు. మార్కెటింగ్ కష్టంగా ఉంటే కనుక మీరు కాకపోయినా ఇంట్లో ఎవరికైనా హెల్ప్ అడిగి మార్కెటింగ్ అయితే చేయించండి. మార్కెటింగ్కి ఒకవేళ అలా అయితే కనుక మీకు మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉంటే మీ హస్బెండ్ కానీ లేకపోతే మీ బ్రదర్స్ కానీ మీ సిస్టర్స్ కానీ ఎవరైనా మార్కెటింగ్లో మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక మసాలా ప్యాకింగ్స్ బిజినెస్లో అయితే చాలా లాభాలు అయితే ఉంటాయి, అమౌంట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. అవే కాకుండా నేను నా షాప్ల కోసం తెచ్చాను, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా మసాలా గుళ్ళు, అలాగే ఇంకా వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా మసాలాతో చేసిన గుళ్ళు, అవి కూడా ఉన్నాయి. అవి కూడా నేను తెచ్చాను షాప్ కోసం అనేసి అని. ఇదిగోండి ఇలాంటివి ఉంటాయి కదా. ఒకవేళ మీరు ఇవి చెయ్యాలి అనుకుంటే కనుక మీరు ఓన్గా చేసేవచ్చు, లేదు అనుకుంటే కనుక ఇంకొకటి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇవంటే బఠానీలు అంటాం కదా అవి అనమాట. ఏంటంటే మీరు ఇవి చెయ్యాలనుకుంటే కనుక ఇందాక చూపించాను కదా అవి, కానీ మీరు చెయ్యాలనుకుంటే కనుక ఓన్గా చేసేయచ్చు. లేదు అంటే కనుక వాటిని ఏంటంటే కిలోల్లో కొనుక్కోండి. కిలోల్లో కొనుక్కొని గ్రామ్స్లో తూసుకోవాలన్నమాట. గ్రామ్స్లో తుయ్యాలి అని అంటే కనుక మీకు గ్రాముల్లో తుయ్యాలి అనుకుంటే కనుక మీరు పెద్ద మిషన్ ఏం కొనుక్కోక్కర్లేదు. ఇదిగోండి చిన్న మిషన్ కనిపిస్తుంది కదా, ఇది గ్రామ్స్ మిషన్ అనమాట. ఈ మిషన్లో ఏంటంటే మీరు జస్ట్ ఇలా ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆన్ చేసుకుని మీరు తూచుకుంటే సరిపోతుంది అనమాట గ్రాముల్లో. ఇవి ఏంటంటే గ్రాముల్లోనే ఉంటాయి కాబట్టి నేను ఒకటి తూసి చూపిస్తాను మీకు. గ్రాముల్లోనే ఉంటాయి కాబట్టి వీటిని మీరు ఇలాగా అంటే ఒక కోపలో వేసుకుని దాంతో ఇట్లా తూసుకొని, ఇదిగోండి ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్. ఇది 16 గ్రామ్స్ ఉందన్నమాట. ఇది 16 గ్రాములు ఉంది. ఇలాగ గ్రాముల్లోకి తూసుకొని మీరు ప్యాకింగ్ చేసేసుకుని పిన్ చేసుకుని ఇలా ఒక షీట్కి అయితే పిన్ చేసేసి మీరు షీట్ల పరంగా కూడా మీరు హోల్సేల్లో అమ్మేసుకోవచ్చు, లేదంటే షాప్స్ కూడా వేసేయచ్చు. హోల్సేల్ కన్నా ఏంటంటే మీరు షాప్లో వేస్తేనే మీకు బాగా అమౌంట్ వస్తుంది. నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను కదా, ఒకవేళ మామూలు వీడియోస్లో అంటే మామూలుగా మీరు ఇదే కాకుండా ఈ గుళ్ళు కాకుండా మీరు ఏది బిజినెస్ చేయాలనుకున్నా కానీ మీరు షాప్స్లో వేస్తేనే కొంచెం ఓపిక చేసుకుని ఏంటంటే షాప్లో వేస్తేనే మనకి అమౌంట్ అనేది బాగా వస్తుంది. ఓకేనా? ఇంకా చాలామంది నాకు కమెంట్ కూడా చేశారు, మీ వీడియో చూసి నేను స్టార్ట్ చేశాను ప్యాకింగ్ బిజినెస్ అని కమెంట్ చేశారు. Thank you so much. మీరు ఇలాగే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే చాలామంది నన్ను కాంటాక్ట్ నెంబర్ అడుగుతున్నారు, నేను స్టార్ట్ చేయాలనుకున్నాను, కొన్ని డౌట్స్ ఉన్నాయి, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అనేసి అని. సో కాంటాక్ట్ నెంబర్ అనేది ఇవ్వడం జరగదు, ఇవ్వను కూడా నేను ఎవరికి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సేమ్ యూట్యూబ్ నేమ్ని అక్కడ కమెంట్ చేయండి. లేదు అంటే కనుక మీరు నా యూట్యూబ్ ఛానల్లో మెంబర్గా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వాలంటే ఏంటంటే మీరు సబ్స్క్రైబర్స్ అని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా నా ఛానల్ని, సబ్స్క్రైబ్ పక్కన మీకు బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ పక్కన ఏంటంటే జాయిన్ అనేసి మీకు బ్లూ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ, అంటే కలర్స్ అవి మారుతూ ఉన్నాయి కదా, అందుకని రెండు కలర్స్లో చెప్తున్నాను. బ్లూలో కానీ బ్లాక్లో కానీ జాయిన్ అని ఉంటుంది, JOIN అని ఉంటుంది కదా ఆ ఛానల్ నేమ్ పక్కన. అక్కడ జాయిన్ అనే బటన్లో ఏంటంటే జాయిన్ అక్కడ మీరు క్లిక్ చేస్తే ఏంటంటే కొన్ని లెవెల్స్ అనేది కనిపిస్తుంది నాకు. First level, third level, second level, third level అనేసి అని కనిపిస్తుంది. ఆ లెవెల్స్లో మీరు ఏంటంటే నాకు అమౌంట్ అనేది పే చేయాలి. పే చేస్తే ఏంటంటే మీరు అందులో కొన్ని లెవెల్స్లో థర్డ్ లెవెల్ అయితే నా నెంబర్ అయితే ఉంటుంది. మీరు అలాగా జాయిన్ అయితే కనుక నా నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అక్కడ ఉంటుంది నా నెంబరు అలాగా. ఓకేనా? ఇది మన ఛానల్ గురించిన డీటెయిల్స్. అలాగే మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. Thank you so much. Me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా షాప్ ఇంకా ఎక్కువ డెవలప్ అవ్వాలని మీరందరూ కూడా ఎక్కువగా కోరుకోండి, మీ ప్రేయర్స్లో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఏంటంటే షాప్ చేసిన అప్పు కూడా తొందరగా తీరిపోవాలని కోరుకోండి అబ్బా ప్లీజ్. ఓకేనా? ఇంకొక వీడియోతో మేము ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching. Bye bye.